సర్పంచ్ ఎలక్షన్లతో పాటు లోకల్ బాడీ ఎలక్షన్లు కూడా ఇప్పట్లో జరిగే పరిస్థితి కనిపిస్తలేదు. స్టేట్ గవర్నమెంట్ వ్యవహారం చూస్తే ఈ ముచ్చట కన్ఫర్మ్ అవుతుంది. ఇంకో దిక్కు హైకోర్టు ఏమో సెప్టెంబర్ 30 లోపు ఎట్టి పరిస్థితుల్లో ఎలక్షన్స్ నిర్వహించాలి అని చెప్పి తెలంగాణ గవర్నమెంట్కి ఆర్డర్ వేసింది. కానీ ఈ విషయాన్ని కూడా పట్టించుకునే పరిస్థితిలో తెలంగాణ గవర్నమెంట్ లేదు. రాష్ట్రంలో అధికారంలోకి రావడానికి కాంగ్రెస్ గవర్నమెంట్ 420కి పైన హామీలు ఇచ్చింది. ఇందులో చాలా వరకు ఫెయిల్ అయింది అని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి. దాంతోపాటు గ్రౌండ్ లెవెల్లో కూడా ప్రజల్లో కొంత వ్యతిరేకత వస్తున్న విషయం కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కనీసం బీసీలకు ఇచ్చిన హామీ 42% రిజర్వేషన్లు స్థానిక సంస్థల్లో, అట్లనే ఉద్యోగ ఉపాధి అవకాశాల్లో ఇదన్నా చేస్తే కనీసం బీసీల ఓట్లు గంపగొత్తగా పడతాయి అని చెప్పి CongressGovernment ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఇంకో దిక్కు రాష్ట్రపతి ఏమో ఆ బిల్లును తొక్కిపెట్టేసిండు, అసలు రిజెక్టే చేసిండు అని చెప్పి వార్తలు వస్తున్నాయి. సరే, ఎట్లనైనా కానీ కనీసం ఆర్డినెన్స్ ఇచ్చి ఈ ఎలక్షన్లని కంప్లీట్ చేస్తే కనీసం ఈ స్థానిక సంస్థల ఎలక్షన్ల వరకన్నా కొంత లబ్ధి పొందొచ్చు. ఆ తర్వాత ఆర్డినెన్స్ మీద ఎవరన్నా కోర్టుకు పోయి కొట్టేసినా కూడా ఎలక్షన్లు అయితే క్యాన్సిల్ కావు కదా అని చెప్పి CongressGovernment ఎక్స్పెక్ట్ చేసింది. కానీ ఆ ఆర్డినెన్స్ మీద గవర్నర్ సంతకం పెట్టకుండా కాలయాపన చేస్తుండు. ఇప్పుడు ఏం చేయాలో తెలవక సెంట్రల్ గవర్నమెంట్ మీద కొట్లాడతాం బీసీ బిల్లు కోసం అని చెప్పి మంత్రులు స్టేట్మెంట్లు ఇస్తున్నారు. సో ఇక వీళ్ళు పోయి ఆడ కొట్లాడి ఆ రిజర్వేషన్లు సాధించేదాకా ఇక్కడ ఎలక్షన్లు లేనట్లే, అంతే కదా. మరి నిజంగా కాంగ్రెస్ పార్టీకి చిత్తశుద్ధి ఉంటే ఆ రిజర్వేషన్ల మీద కొట్లాడుకుంటేనే ఇంకో దిక్కు పార్టీ పరంగా బీసీలకు 42% సీట్లు ఇచ్చేసి ఎలక్షన్లకు పోవచ్చు. అప్పుడు ఈ ఎలక్షన్లో లబ్ధి పొందొచ్చు, అట్లనే ప్రతిపక్షాలని కూడా ఒక ఇరకాటంలో పడేయచ్చు. ఇగో చూసిరా మేము 42% రిజర్వేషన్లు ఇచ్చినాం అని చెప్పి. అంతేకాదు బీజేపీని కూడా కొంత ఇరకాటంలో పడేయచ్చు. కానీ అవన్నీ పక్కన పెట్టి బీసీ బిల్లు మీద కొట్లాడతాం అంటే ఈ వ్యవహారాన్ని మొత్తం నానబెట్టి కొద్ది రోజుల పాటు స్థానిక సంస్థల ఎన్నికలతో పాటు ఈ సర్పంచ్ ఎలక్షన్లు కూడా పోస్ట్ పోన్ చేసే ఆలోచనే తప్ప ఇంకోటి లేదు. మరి ఎందుకు ఈ సర్పంచ్ ఎలక్షన్లని అట్లాగే లోకల్ బాడీ ఎలక్షన్లని పోస్ట్ పోన్ చేయాలని చెప్పి CongressGovernment అనుకుంటుంది? ఇక్కడ ఇంకో రీజన్ ఉంది. అదేంటంటే అసలు ఈ సర్పంచ్ ఎలక్షన్లు జరుగుడే కాంగ్రెస్కి ఇష్టం లేదు. ఎందుకంటే గ్రామాలల్లా పోరంబోకు భూములు, గ్రామకంఠం భూములు అని ఉంటాయి. ఈ భూముల్ని IORA అనే ఒక ప్రైవేట్ సంస్థకి గంపగుత్తగా లీజుకి ఇవ్వడానికి గవర్నమెంట్ డెసిషన్ తీసుకుంది. ఇప్పుడు గనక సర్పంచ్ ఎలక్షన్లు అయితే బీసీ బిల్లు అమలు కాకుండా మెజారిటీ సర్పంచ్ సీట్లు కాంగ్రెస్ గెలుచుకునే పరిస్థితి లేదు. సో ఈ నేపథ్యంలోనే వాళ్ళకు అనుకూలంగా లేని సర్పంచులు కనుక వచ్చి ఆ పీఠాల మీద కూర్చుంటే ఈ భూముల్ని ఆ సంస్థకు కట్టబెట్టే తీర్మానాలు చేసి పంపించే అవకాశం ఉండకపోవచ్చు. అందుకనే సాధ్యమైనంత వరకు ఈ ఎలక్షన్ని పోస్ట్పోన్ చేయాలని చూస్తుంది. అట్లా పోస్ట్పోన్ చేస్తే కాంగ్రెస్కి వచ్చే లాభం ఏంటంటే అక్కడ ఇప్పుడు మొత్తం గ్రామ పంచాయతీలన్నీ స్పెషల్ ఆఫీసర్ల పాలనలు ఉన్నాయి. ఈ స్పెషల్ ఆఫీసర్లు గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్లో పనిచేస్తారు కాబట్టి వాళ్ళు గవర్నమెంట్ చెప్పినట్టుని ఆ భూముల్ని ఆ IORA అనే సంస్థకి కట్టబెట్టడానికి కావాల్సిన తీర్మానాలు చేసి పంపిస్తారు. ఈ మొత్తం వ్యవహారం అంతా అయ్యేసరికి అప్పుడు నెమ్మదిగా సర్పంచ్ ఎలక్షన్లు పెట్టుకోవచ్చు, గెలిస్తే గెలిచినాం, లేకుంటే అప్పుడు పరిస్థితి ఎట్లుంటుందో దాన్ని బట్టి చూడొచ్చు అన్న ఉద్దేశంతో కాంగ్రెస్ ఉంది. ఇదే మెయిన్ ఈ సర్పంచ్ ఎలక్షన్ల పోస్ట్ పోన్ వెనక ఉన్న కాంగ్రెస్ వ్యూహం. ఇలాంటి మరిన్ని ఫ్యాక్ట్స్ కోసం The 4th Estate ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.